హాయ్ అండి, welcome to the Annapurna cooking channel. Cake వండడానికి ఫస్ట్ మిక్సీ జార్లో రెండు గట్ల షుగర్ వేసుకోవాలి, ఇలాచి వేసుకోవాలి, ఎగ్స్ పగలగొట్టి టూ ఎగ్స్ వేసుకోవాలండి. కరెక్ట్గా మెజర్మెంట్స్ ప్రకారం చెప్తున్నాను. రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. కుకింగ్ గరిటెలు ఉంటాయి కదండి, ఆ గరిటెలు అది మిక్స్ చేసి గిన్నెలో వేసుకున్నానండి. ఇదేమో మైదా అండి, ఒక కప్పు మైదా, ఒక స్పూను బేకింగ్ సోడా, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్. బాగా కలుపుకోవాలండి. ఒకసారి ఒక సైడే తిప్పాలి, ఒకే సైడే రొటేషన్గా తిప్పాలి. మనం ఎంత అంత బాగా బ్లెండ్ చేస్తే అంత బాగా వస్తుంది కేక్. స్ట్రక్చర్ ఇలా రావాలి. అలా ఈ కంటెస్టెంట్ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని దాని మీద మైదా పిండి అలా జల్లి పౌడర్లా దులిపితే అలా వస్తుంది. దాంట్లోని పిండి వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని మనం కలిపాం కదా, ఇలా రిబ్బన్ టైప్లో వస్తుంది కదా, పేస్టీ పేస్ట్ పేస్టీగా అలా రావాలి కన్సిస్టెన్సీ. ఇంత థిక్ అయితే సరిపోద్ది. మరి పలుచగా అయిపోయినా అంత బాగా రాదు కేకు. కరెక్ట్గా కన్సి కన్సిస్టెన్సీ బాగుండాలి. జీడిపప్పు పైయలు వేసుకుంటున్నాం అండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక పెద్ద గిన్నెలోనే సిల్వర్ గిన్నె ఉంటుంది కదండి, అందులో పెట్టాను. అది గ్యాస్ స్టవ్ మీద ఉంటుంది కదా లిడ్, అది తీసి పెట్టాను. దాని మీద ఈ గిన్నె ఇప్పుడు మనం చేసుకున్న బౌల్ ఉంది కదా, అది పెట్టాను, కేక్ బౌల్. ప్లేట్ పెట్టి రాయి పెట్టానండి, మనం దంచుకుంటాం కదా. కేక్ అయిపోయింది. స్పాంజీలా చాలా టేస్టీగా వచ్చింది. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా నోటిఫ్ నోటిఫికేషన్స్ ఏవైనా సరే మీకు త్వరగా వస్తాయి. వీడియోస్ ఏవైనా వస్తాయి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను.
చూడండి, స్పాంజీలా వచ్చింది కేక్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి. Thank you to the watch.